Jubilee Hills by ఎలక్షన్స్కి సంబంధించి కాంగ్రెస్ నుంచి చాలామంది డజన్ దాకా ఉండేవాళ్ళు. అయితే ఇప్పుడు ముగ్గురు లిస్టు పోయింది. ఒకటేమో నవీన్ యాదవ్, రెండోది సిఎన్ రెడ్డి, మూడోది అంజన్ కుమార్ యాదవ్ పేర్లు వెళ్ళినట్టు మనకి ప్రచారం జరుగుతుంది. అంటే ఎవరికి ఇస్తే అక్కడ కాంగ్రెస్ గెలిచే అవకాశం ఉంటుంది? ఎందుకంటే మీ అనుభవంతో.
నవీన్ యాదవ్, అనిల్ కాదు, నవీన్ యాదవ్కి ఎడ్జ్ కనపడుతుంది. నవీన్ యాదవ్కి ఇతనికి అంజన్ కుమార్ కొంచెం వెనకబడటం ఆ ముగ్గురులో. సిఎన్డి అయితే పెద్ద ప్రభావం అనేది లేదు. బట్ నవీన్ యాదవ్కి ఇస్తేనే he'll become a powerful candidate. అది ఏమిటంటే ఆల్రెడీ ఇవాళ నిన్న పేపర్లో ఆల్మోస్ట్ అతనే అభ్యర్థి అనేటువంటి ప్రకటన కూడా మనం చూసాం.
అయితే ఇప్పుడు బీఆర్ఎస్ టార్గెట్ చేస్తుంది కూడా నవీన్ యాదవ్కి సంబంధించి ఎక్కువగా టార్గెట్ చేస్తుంది.
యా,
అంటే ఆ టార్గెట్ చేస్తుంది అంటే అవకాశాలు నవీన్ యాదవ్కి ఉంటే అనేది అలా అర్థం చేసుకోవాలా?
ఎక్కువ ఉన్నాయని అంతే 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 అతనికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయనే మీరు బీఆర్ఎస్ టార్గెట్ చేస్తుంది, బీజేపీ కూడా చేసినట్టుంది నిన్న మొన్న.
అవును, రఘునందన్ యాదవ్ ఓటర్ కార్డుల విషయంలో
రఘునందన్ గారు ప్రెస్ మీట్ పెట్టి ఓటర్ కార్డు విషయంలో ఆయన అటాక్ చేశాడు కదా. సో ఆ బాబుకే ఎక్కువ ఛాన్స్ ఉన్నాయని నేనైతే అనుకుంటున్నాను. జస్ట్ లైక్ that, నాకేం ఈ క్యాండిడేట్ల మీద ఇది లేదు, వాళ్ళకు పక్క పెట్టి చెప్తున్నాను నేను. పార్టీ పరంగా ఆ బాబు కొద్దిగా అప్కమింగ్ అండ్ ఎమర్జింగ్ లీడర్ లాగా కనబడుతున్నాడు.
అంటే ఇప్పుడు మూడు పేర్లు కదా, నవీన్ యాదవ్, సిఎన్ రెడ్డి, రెడ్డి సామాజిక వర్గం, అంజన్ కుమార్ యాదవ్. అంజన్ కుమార్ యాదవ్ గతంలో ఆల్రెడీ ఎంపీగా చేసిన వ్యక్తి, సికింద్రాబాద్ ఎంపీగా.
చేశాడు.
ఈ ఎందుకు మీ విశ్లేషణ ఏం చెప్పగలరు? నవీన్ యాదవ్కి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి అనేది మీరు ఎందుకు అనుకుంటున్నారు?
అంటే నేను ఉన్న సిచ్యువేషన్లో అతని యంగ్స్టరు, అతని యాక్టివిటీ, సోషల్ యాక్టివిటీ ఇవన్నీ చూసి, తర్వాత అంజన్ కుమార్ యాదవ్కి ఆల్రెడీ వాళ్ళు ఇవ్వకుండా సీటు కాంపెన్సేట్ చేశారు వాళ్ళ బాబుకి రాజ్యసభ ఇచ్చేసి అనిల్కి ఇచ్చారు కదా అక్కడ.
అనిల్ యాదవ్కి, అనిల్ కుమార్ యాదవ్కి ఇచ్చారు.
సో అందువల్ల ఆయన పైన మీకు ఆ టైప్ ఆఫ్ సింపతి ఇక్కడ పార్టీలో ఉండే అవకాశం లేదు, పబ్లిక్లో ఉండే అవకాశం లేదు.
అయితే అంజన్ కుమార్ యాదవ్ గారు ఆయన చెప్తుంది కోమటిరెడ్డి బ్రదర్స్ ఇద్దరికి ఉంది, ఉత్తమం వాళ్ళిద్దరు, ఆ ఇద్దరికి ఇస్తే తప్పేంటి అనేది ఆయన వాదన.
అది ఇస్తే తప్పేం లేదు, ఎవరు అంటే తప్పట్లేరు, బట్ ఇచ్చే అవకాశం లేవుంటున్నాను నేను. ఫ్యాక్టర్స్ కదా, ఏ పార్టీకి ఆ పార్టీ ఎవరు గెలుస్తారు, ఎవరు స్ట్రాంగ్ అయ్యారంటే మీకు అందుకనే రకరకాల పేపర్లో చూసినాక నేను నాకు అనిపించింది ఏంటంటే ఈ పిల్లాడికి ఎక్కువ, ఈ యాదవ్కి ఎక్కువ ఛాన్సెస్, అనిల్ యాదవ్కి ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయని అనిపించింది నాకు.
అంటే ఈ ఓటర్ కార్డుల నవీన్, ఈ ఓటర్ కార్డుల ఇష్యూ అది పెద్దగా ఏం జరగదంటారా దాని మీద?
అనిల్ కాదు, నవీన్ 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 పెద్దగా జరగదు. యాక్చువల్లీ అది ఎట్లా జరిగిందో కూడా ఆశ్చర్యం. అది అతని చేతికి అసలు ఓటర్ కార్డ్స్ ఎట్లా వస్తాయి, ఐడి కార్డ్స్, అది ఆశ్చర్యమే. అది ఇన్వెస్టిగేషన్లో తేరాలి. అది కూడా కొన్ని గంట తేడా లోపలే ఆయన అఫీషియల్ ప్రోగ్రామ్ పెట్టుకున్నాడు. పోయి అనఫీషియల్ ఇంటింటి పోయి పంచినా బాగుండేది. అది దాన్ని ఆర్భాటం చేసి అనవసరంగా బుక్ అయ్యాడు ఆయన. సో అది ఎలక్ట్రల్ అఫెన్స్ కింద వస్తుంది కదా, సీరియస్ ల్యాప్స్ ఏం కాదు.
అంటే దానికి ఈ అభ్యర్థిత్వానికి, అంటే ఒకవేళ టికెట్ ఇవ్వడానికి దానికి దీనికి సంబంధం ఏమి ఉండదంటారా?
ఉండదు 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 ఉండదు.
అంటే రేపు ఒకవేళ ఇచ్చి గెలుస్తే అప్పుడు పరిస్థితి దానికి దీనికి అది పెద్ద విషయం ఏం కాదు.
అంత పెద్ద ఫ్యాక్టర్ కాదు, అంత పెద్ద ఫ్యాక్టర్ కాదు. ఒకప్పుడు మీ జ్ఞాపకం ఉంటే ఈవెన్ పోల్ చీటీల పేరు మీద ఇట్లాంటివి అన్నీ ప్రతి పార్టీ ఇంటింటికి పోయి ఓటర్కి ఇచ్చేది. తర్వాత ఎలక్షన్ కమిషన్ నిర్ణయం తీసుకుందంటే పోల్ చీటీలు మీరు ఇవ్వాల్సిన అవసరం లేదు, పార్టీల బాధ్యత కాదు మాదే అని చెప్పి వాళ్ళే పంచారు.
అవును.
ఇప్పుడు కూడా అదే ప్రక్రియ కొనసాగుతుంది. కాబట్టి ఆ చిటీలు కానీ ఇవి అందాల్సిన అవసరం అయితే ఉంది అక్కడ.
అది ఎలక్షన్ కమిషన్ బాధ్యత తీసుకున్నాక ఓటర్ ఐడి కార్డ్స్ ఇచ్చేది కూడా ఎలక్షన్ కమిషన్దే. అది మీరు వాళ్ళు డిస్పాచ్ చేస్తే పోస్ట్ ద్వారా మీకు డైరెక్ట్ రావాలి. అట్లాంటిది కట్టలు కట్టలు ఈయన చేతికి ఎట్లా వచ్చిందో నాకైతే అర్థం కాబట్టి సమ్వేర్ ఇన్ the country ఇక్కడ అది కూడా చూసాను నేను మార్నింగ్ న్యూస్లో, చెత్త క్లియర్ చేస్తుంటే 500 కార్డు కనబడాయట ఒకే దగ్గర. మీరు చూసారనుకుంటా మార్నింగ్ న్యూస్లో వచ్చింది అది.
అంటే కాంగ్రెస్ పార్టీ ఒకవైపు ఈ ఓట్ చోరీ అనేది రాహుల్ గాంధీ క్యాంపెయిన్ చేస్తున్నాడు. ఇప్పుడు బీహార్లో ప్రధానమైన అస్త్రం అదే వాళ్ళ కాంగ్రెస్ పార్టీకి.
అవును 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 అవును
అయితే నవీన్ యాదవ్ ఈ ఓటర్ల కార్డులు ఒక కార్యక్రమం, ఓపెన్ కార్యక్రమాన్ని పెట్టి కార్డులు ఇవ్వడం
తప్పది.
అంటే అది పెద్ద ఇష్యూ.
అది
ఈ Jubilee Hills by ఎలక్షన్స్లో పెద్ద ఇష్యూ కాదు అది,
నేనేంటంటే తప్పే, దాని ఎలక్ట్రల్ అఫెన్స్ అది, అతనికి దానికి ఏదో పెనాల్టీ ఫైనో ఏనో అది వేస్తారు అంతే తప్ప అసలు దాన్ని డిబార్ చేసే పరిస్థితి రాదు అంటున్నాను.
అంతే, అంతటితో అయిపోతుంది అది.
క్యాండిడేట్ అభ్యర్థిగా నువ్వు పనికిరావు ఈ కారణం చేత దాని అంత సీరియస్ అఫెన్స్ కాదు అంటున్నాను.
ఓకే ఓకే
But it's electoral offence.
okay okay.
మనం ఎన్ని చూడలేదు ఎలక్ట్రల్ అఫెన్సెస్.
ఎందుకంటే మీరు చీఫ్ ఎలక్షన్ ఏజెంట్గా కూడా చేశారు, మీకు తెలుసు కాబట్టి అది.
క్యాష్, అదే క్యాష్, మీరు క్యాష్ పంచడం కూడా చూసాం కదా, వీడియోలు రికార్డ్ చేస్తారు కదా, మైకులు పెట్టి పబ్లిక్ను నువ్వు ఎందుకు ఓటు ఓట్లేదంటే నాకు డబ్బులు లేదు, అందరు ఇచ్చారు, పలానా వాడు ఇవ్వలేదు కాబట్టి పోలేదు, చూసాం మనం.
అవును, ఎన్నో బై ఎలక్షన్స్లో చూసాం మనం.
అదే అఫెన్స్ కానప్పుడు చేసినారు చూసారు కదా, అంత సీరియస్ అఫెన్సే అఫెన్స్ కానప్పుడు అదే ఇటు ఓట్ దాన్ని ఏమంటారు, దాన్ని పూల్ని క్యాన్సిల్ చేసే పోలేదు, అది చాలా సీరియస్ అఫెన్స్ అది.
ఓటర్లే క్యాండిడేట్ల మీద గొడవ చేసిన డబ్బులు ఎందుకు ఇయ్యవు అనే పరిస్థితి కూడా చూసాం. రైట్, ఓకే, అవును,
అది కానప్పుడు ఇప్పుడు మీ ఓటర్ ఐడి మీకు ఆయన తీసుకొచ్చి ఇస్తే ఎక్కడ తెచ్చాడో ప్రాబ్లం కానీ, but that is nothing wrong కదా. ఆయన డబ్బులు ఇస్తే ఓటర్ ఐడి దాంతోపాటు 2000 నోటు ఇచ్చాడు అనుకోండి, అప్పుడు డిస్క్వాలిఫై అవుతాడు.
అవును అవును, రైట్ రైట్. ఇది పెద్ద సీరియస్ మ్యాటర్ ఏం కాదు, ఏదో ఉంటే పెనాల్టీ ఉంటుంది అంతవరకు.
అది మీకు ఎట్లా, అది అంత సీరియస్ కాదు. డెఫినెట్లీ వార్నింగ్ ఇస్తారు, పెనాల్టీ వేస్తారు అంటారు తప్ప ఆయన అభ్యర్థిత్వాన్ని బార్ చేసేంత సీరియస్ అఫెన్స్ కాదు.
Right, okay.